హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నా. ప్రెజెంట్ హవికి చాలా వరకు బెటర్గా ఉంది. ఆ మెడిసిన్స్ వాడిన తర్వాత చాలా యాక్టివ్గానే ఉన్నాడు, పర్వాలేదు. అసలు మొహం అయితే చాలా చిక్కిపోయింది కదా, ఇంకా ఎప్పటికి మళ్ళీ కొంచెం చబ్బి చబ్బిగా అవుతాడో తెలియట్లేదు. ఇంక ఈ మధ్య ఇడ్లీ అయితే అస్సలకే తినట్లా, అందుకే ఉప్మా అయితే ప్రిపేర్ చేసేసాను హవి కోసము, ఇంకా నా కోసము. నేను కూడా కట్ చేసి ఏం తినకూడదు కదా అందుకని చెప్పేసి. ఇంకా ఒక పక్కన హవికి వేడి నీళ్ళు కూడా పెట్టేసా.
టైం పది అయ్యింది, వీళ్ళిద్దరు రెడీ అయిపోయారు, నేను మాత్రం ఇంకా రెడీ అవ్వకుండా తిరుగుతున్నా. హవి బాబుకి స్వెటర్ కూడా వేసి ప్యాకింగ్ చేసేసాం.
దా అమ్మ వచ్చాక ఛార్జింగ్ పెట్టింది దాంట్లో.
క్లైమేట్ బాగాలేదు, దగ్గు వస్తుంది. ఉంచుకో, తీయకూడదు. ఎక్కువ ఛార్జింగ్ ఉంది, ఇంకా కొంచెంసేపు తిరుగు, వచ్చిద్ది. వెళ్ళు, ఎక్కు, నేను తిప్పుతా, ఎక్కు, డ్రైవ్ చేయి, వచ్చిద్ది, వెళ్ళు. అలా ఎక్కరు, అలా ఎక్కాలి. వెరీ గుడ్, డ్రైవ్ చేయి.
నొక్కు.
ఎదరకు కాదు, వెనక్కి నొక్కు, ఎదర ఇంకా ఖాళీ లేదు కదా. పో, వెళ్ళు వెళ్ళు.
వెళ్ళు.
మళ్ళా ఎదరకు నొక్కుకో ఇప్పుడు. ఆపు ఆపు,
ఆపు ఆపు ఆపు, కాల్తీ. మళ్ళీ అది స్విచ్ స్విచ్ అయిపోయింది. ఆ స్విచ్ అయ్యి నానా, అదే నానా నానా.
ఆయన నొక్కట్లా, ఉంది బాగానే, ఆయన నొక్కట్లేదు అంతే. అన్నీ వెళ్తున్నాయి బాగానే. మా అమ్మమ్మ నన్ను పెళ్లి కూతురు చేసిన తర్వాత మెట్లు పిల్లలు ఉంటాయి కదా, దాని మీద పెట్టింది. ఇది మెరూన్ అండ్ పసుపు కలర్లో వచ్చింది. నాకు చాలా ఇష్టం ఈ శారీ అసలు. దీని మీద బ్లౌజ్ నాకు ఇప్పుడు పట్టట్లేదు, అందుకే దీన్ని పేరప్ చేస్తున్నా, మ్యాచ్ అయిందిలే అని చెప్పి. నా దగ్గర ఆ బ్లౌజ్ ఉంది, ఆ బ్లౌజ్ కూడా మీకు తర్వాత చూపిస్తా. అసలు ఈ శారీ ఎన్ని సంవత్సరాలు అయిందో కట్టుకొని కట్టుకోవాలి ఇప్పుడు. ఇవాళ కళ్యాణం కాబట్టి ఈ రెడ్ కలర్ కట్టుకోమన్నారు. నా దగ్గర రెడ్ కలర్ శారీ ఉంది కానీ తిరుపతిలో ఉంది. సరే మరీ రెడ్ కాకపోయినా వేరే కలర్ కాకుండా మెరూన్ అయినా వేసుకెళ్దాంలే అని చెప్పి ఇదైతే వేసుకుంటున్నా. సరికి ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. సో దీనిలో కిస్మిస్, జీడిపప్పులు అయితే వేపుతూ ఒక పక్కన ఈ స్మాషర్ తోటి దీన్ని డ్రై ఫ్రూట్స్ ఏం పేరో దీని పేరు నాకు తెలీదు, దీంతో బాదం అయితే ఇలా క్రష్ చేస్తున్నారు. సో ఈ కేసరి నేను తినడానికి పనికిరాదు, ఎందుకంటే కట్ చేస్తున్నారు కాబట్టి. అందుకే నాకు మా అబ్బాయికి ముద్దపప్పు వండేసుకున్నా, అక్కడ ఏం పెట్టినా సరే అన్నంలో ముద్దపప్పు వేసుకుని తినవచ్చని. టైం ఇప్పుడు పదిన్నర అయ్యింది, తీరిగ్గా ఇంకా రెడీలు అవుతున్నాం. వాళ్ళు తొమ్మిదిన్నర కల్లా కళ్యాణం అని చెప్తే ఈ బిడ్డ ఇక్కడ నుంచి కదలకుండా ఏం చేస్తున్నావే, ఏం చేస్తున్నావే, పెట్టేసే పెట్టేసే పాడైపోయింది హవి. సో నేను ఇట్లా రెడీ అయ్యా. మ్యాచ్ అయిందా బ్లౌజ్ ఏమన్నా? అవ్వకపోయినా తప్పదు, ఇంకా ఆప్షన్ లేదు కాబట్టి ఈ శారీనే కట్టుకోవాలి. సో ఇలా సింపుల్గా అయితే రెడీ అయిపోయా. ఇంకా జడ ఒకటి వేసుకోవాలి. జడ వేసుకునేలో అత్తయ్య కేసరి చేస్తారు.
ఆల్రెడీ అత్తయ్య దీవాళీ టైంలో కేసరి చేశారనమాట. యాక్చువల్లీ అత్తయ్య అసలు కేసరి ఎప్పుడు చేయరు, ఇంకా పాపం ఇప్పుడు నేను అడుగుతున్నానని చెప్పేసి ఇంకా కరెక్ట్గా అయితే చేస్తున్నారు, మెజర్మెంట్స్తో సహా చెప్తున్నారు. లాస్ట్ టైం వాటర్ తక్కువైనాయి, దానివల్ల ఉండలు కట్టేసింది. ఇంక ఈరోజు నేను ఎక్కువ ప్రసాదం చేయొద్దు అత్తయ్య, మళ్ళీ ఇంట్లో మిగిలిపోతే మనం ఎవరం తినట్లేదు, వద్దు అని చెప్పేసి. పైగా ఇంట్లో మా మామయ్య కూడా లేరు, మామయ్య ఊరు వెళ్ళారు, నెల్లూరు వెళ్ళిపోయారు మార్నింగే. ఈరోజు నేనే వెళ్ళాలి గుడికి, ఇంకా అత్తయ్య వాళ్ళని తీసుకొని వెళ్దాం అనుకుంటున్నా. ఇంకా ముద్దపప్పు కూడా ప్రిపేర్ చేసుకున్నా, అక్కడ తినడానికి ఏమి ఉండదు కదా, అవి అడిగినా సరే ఉంటుందిలే అని చెప్పేసి ముద్దపప్పు అయితే ప్రిపేర్ చేశా. ఇంకా అన్నం తీసుకెళ్ళట్లే, ఈరోజు స్వీట్ మాత్రమే తీసుకురమ్మని చెప్పారు. హవిని తీసుకెళ్ళాలంటే భయం వేస్తుంది, పైగా బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియట్లేదు క్లైమేట్ అసలు. అయినా సరే ఇంకా తప్పదు కదా, ఇంకా ఎవరు లేరు అవి. పైగా ఈరోజు గుడిలో shivakalyanam జరుగుతుంది, తొమ్మిదిన్నర కల్లా రమ్మన్నారు. శివ పార్వతుల కళ్యాణం అయితే జరుగుతుందండి. పైగా karthikamasam అంటే ఇంకా అదృష్టం, అసలు ఎంత మంచిగా ఉందో నాకైతే వెళ్తుంటే. అసలు టైం అయిపోతుంది టైం అయిపోతుంది అని ఒకటే కంగారు, నాకు అసలు ఎంత కంగారుగా ఉందో. నైన్ థర్టీ కల్లా రమ్మన్నారు, మేము ఇంట్లోనే లెవెన్ ఓ క్లాక్ చేసేసాము. ఇంకా ఆడాలంటే తెలిసిందే, పైగా పిల్లలతో అంటే ఇంకాను. ఈ చల్లదనానికి అసలు మెలకు కూడా రావట్లేదు. నైట్ ఎడిటింగ్ చేసి పడుకునేసరికి నాకు లేట్ అయిపోతుంది, దానివల్ల కూడా ఎర్లీగా నిద్ర లెగవలేకపోతున్నా. ఒకవేళ ఎర్లీగా నిద్ర లేచానంటే హెడ్ఏక్ వచ్చేస్తుంది. సో మొత్తానికి నేను ఆల్రెడీ మొన్న వైట్ శారీ మీదకి పేర్ చేసిన బ్లౌజ్ని ఈరోజు ఈ శారీ మీద కూడా పేర్ చేయాల్సి వచ్చింది. పర్లేదు, ఒక మాదిరిగా మ్యాచింగ్ అయిపోయిందిలే. ఇంకా మొత్తానికి కేసరి కూడా పర్ఫెక్ట్గా చేశారు ఈరోజు, బాగుంది చూడడానికి. నేనైతే తినలేదు కానీ చూస్తేనే బాగుంది అనిపించింది నాకు. ఇక మొత్తము ప్యాక్ చేసేసుకొని హవికి రెడీ చేసేసుకొని ఇంక వెళ్తున్నాం. ఇంకా మా చిన్న అత్తయ్య మా తోడుకోడలు వాళ్ళు కూడా వస్తానని చెప్పారు. సో వాళ్ళ ఇంటికి దగ్గరే కాబట్టి వాళ్ళని అటు నుంచే వచ్చేయమని చెప్పాం, ఎవరికి వాళ్ళు సపరేట్గా వెళ్ళిపోతున్నాం. సో వర్షం అయితే లేదు, నిన్న నైట్ కుంకుమ పూజ కూడా చాలా బాగా జరిగింది కదా, ఇప్పుడు కళ్యాణానికి వర్షం పడిద్దేమో అని టెన్షన్గా ఉంది. అయినా సరే అక్కడ అంతా కూడా సెట్ చేశారు కాబట్టి బాధ ఏం లేదులేండి. నాకు ఒకటే టెన్షను, ఎక్కడ కళ్యాణం అయిపోద్దో, స్టార్ట్ అయిపోయిందేమో, అయ్యో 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 అని హడావిడిగా ఉన్నా. మరి అన్నీ చేసుకోవాలి, మళ్ళీ అంతా ప్యాక్ చేసుకుని వెళ్ళాలి కదా. సో కేసరి కూడా బాక్స్లోకి అయితే పెట్టేసుకొని బ్యాగ్లో అయితే సెట్ చేసేసుకున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళి పూజ చేసుకొని స్వామివారికి ప్రసాదాలు పెట్టేసుకొని ఇంకా కళ్యాణం దగ్గర అంతా చూసుకోవాలి. మామయ్య ఇవాళ వస్తారో రేపు వస్తారో కూడా తెలియదు. ఇంక ఇద్దరమే, నేను అత్తయ్య అవినే, ఇంకెవరు లేరు.
ఉంచుకో, టోపీ తీయకూడదు. పదకొండు అయింది, వాళ్ళు తొమ్మిదిన్నరకు రమ్మన్నారు. మేము ఇంట్లో పనులు చేసుకొని తీరిగ్గా నేను లేటుగా లేచి ఇదిగో ఈ అయ్యగారి సేవలన్నీ అయిపోయేసరికి ఈ టైం అయ్యింది. అయ్యగారికి టిఫిన్ పెట్టి ఉషులు పోసి రెడీ చేసి, ఏ తల్లి రెడీ అయ్యావా? మా అత్త ఎప్పుడో రెడీ అయ్యి కూర్చున్నారు, వీళ్ళిద్దరు పదింటికల్లా. దాని తర్వాత నాది లేట్ అయింది.
మొత్తానికి ఇంకా గబగబా అయితే వచ్చేసాం. వచ్చేసి ఇంకా ఒకటి ఆటో మాట్లాడేసుకున్నాం, డైరెక్ట్గా ఇంకా వెళ్ళిపోతున్నాం. వర్షం అయితే లేదు కానీ చల్లగా ఉంది. హవికి మళ్ళీ ఎక్కడ జలుబు వచ్చిద్దో అని నాకైతే ఫుల్ టెన్షన్గా ఉంది చల్లటి క్లైమేట్కి. మామయ్య ఉండున్నా సరే అత్తయ్య వాళ్ళు వచ్చేవాళ్ళు, ఎందుకంటే శివపార్వతుల కళ్యాణము అది కార్తీక మాసంలో అంటే ఎవ్వరు ఇంట్లో ఉండాలనుకోరు. పైగా అత్తయ్యకి చాలా ఇష్టము శివపార్వతుల కళ్యాణం, ఎప్పటి నుండో చేయించాలి అనుకుంటున్నారు. అందుకని చెప్పి నాకు ఒకటే టెన్షన్, స్టార్ట్ అయిందా స్టార్ట్ అయిందా స్టార్ట్ అయిందా. యాక్చువల్లీ ఎప్పటికీ మా అత్తయ్య మా చిన్న అత్తయ్య వాళ్ళు కూడా కాల్ చేశారు స్టార్ట్ అయిపోయా అని చెప్పి. సో నేనైతే ఇట్లా సింపుల్గా రెడీ అయిపోయిన శారీ నాకు చాలా నచ్చింది. ఈ శారీ ఎలా అనిపించిందో మీకు కూడా మీరు కూడా నాకు చెప్పాలి. మేము దిగిన తర్వాతే మా చిన్న అత్తయ్య వాళ్ళు దిగారు, మాకంటే ముందు స్టార్ట్ అయ్యమన్నారు. కరెక్ట్గా మేము దిగిన ఆటో వెనకాలే వాళ్ళు దిగారు. ఇదిగోండి దిత్య కూడా మా నాకు మ్యాచింగ్ వేసింది. ఈరోజు ఏంటంటే రెడ్ కలర్ వేసుకొని రమ్మని చెప్పారు అందరినీ. నా దగ్గర ఎగ్జాక్ట్ రెడ్ లేదు కాబట్టి మెరూన్ వేసుకున్న. అమ్మవారు చూసారు కదా పెళ్లి కూతురులాగా ఎంత చక్కగా అలంకరణ చేశారో, భలే ఉంటుంది అసలు. అమ్మవారిని చూస్తుంటేనే చాలు నాకు భలే అసలు వెళ్ళగానే ఒక స్మైల్ వచ్చేసిద్ది నాకు అమ్మని చూడగానే, అబ్బాయి ఎంత చక్కగా ఉన్నారమ్మా అని చెప్పేసి దిష్టి పెట్టేస్తూ ఉంటా నేనే తల్లికి. ఇక అందరూ పూజలు చేసుకున్నారు హడావిడి హడావిడిగా. అప్పటికే ఇంకా స్టార్ట్ కాలేదు దేవుడి దయ వల్ల అమ్మయ్య అనుకున్నా. సో మేము వెళ్ళిన కాసేపటికి స్టార్ట్ అవుతుంది, ఇంకా మీరు గబగబా పూజ చేసుకోండి అని చెప్పారు. ఓకే పోనీ లేట్ అయితే అయింది, నేను కళ్యాణాన్ని మిస్ కాలేదు అమ్మయ్య అనుకున్నా. ఇక టెన్షన్ టెన్షన్ హడావిడి, మందంతా హడావిడి మేళమే కదా. సో మొత్తానికి ప్రశాంతంగా పూజలు అయితే చేసుకున్నా. అప్పుడే ఏడు రోజులు అయిపోయింది, రేపటితో ఇంకా ఆఖరి అన్నట్టు. ఆరో రోజు ఇది, ఏడో రోజే ఇది, రేపటితో లాస్ట్. ఇంకా అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది నాకు. రోజు చక్కగా ఉదయం సాయంత్రం వచ్చి పూజలు చేసుకోవడం, కొబ్బరికాయలు కొట్టుకోవడం, చక్కగా అందరు తాంబూలాలు ఇచ్చుకోవడం, అందరం కలిసి మాట్లాడుకోవడం భలే సరదాగా ఉండిద్ది. ఇంకా దీప్తి నేను లోపలే ఉండి పూజ దగ్గర ఇంకా పసుపు కుంకాలు అన్నీ వేసిన తర్వాత నాకు కొబ్బరికాయ కొట్టడం రాదు, ఇంకా ఎలాగో ఉంది కదా తను అని చెప్పేసి తనకైతే ఇచ్చేసా. బొమ్మలు చూసారు కదా ఎంత ఫుల్ అయిపోయినాయో అసలు. నా బొమ్మ ఇప్పుడు కనపడిన కూడా కనపట్ల, అంతమంది కట్టేశారు. సో వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని, వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. నిన్న నేను ఒక కమ్యూనిటీ ట్యాబ్లో ఒకటి పోస్ట్ పెట్టినప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ లోపలకి చాలామంది ఓటింగ్ చేశారు. సో నేను తిరుపతి వెళ్ళిపోయిన తర్వాత నుంచి మ్యాక్సిమం ఫిఫ్టీన్ మినిట్స్ లోపే వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. విజయవాడలో ఉన్న రోజులు నేను అంత తక్కువగా పెట్టాలంటే కుదరదు. కరెక్ట్గా కళ్యాణం అలా స్టార్ట్ అయిందో లేదో పెద్ద వర్షం పడింది, అసలు ఫుల్ వర్షం, అసలు ఖాళీ లేదు. పైగా అన్ని టెంట్లు వేపించేశారులేండి, అయినా సరే కొంచెం వాటర్ అది వచ్చేస్తుంది కదా. సో అందుకని కొంచెం దూరంగా కూర్చున్నాం ఈ టెంట్ కింద. కళ్యాణం అయితే సూపర్గా జరిగింది. పైగా ఈ రోడ్డు చిన్నగా ఉంటుంది, దుర్గమ్మ మెట్లు దారి వైపు వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు, ఈ వర్షము ఇదంతా, పైగా ఈ పిల్లలతోటి ఇంకా కష్టము. ఆ బొడ్డ దిత్య అయితే అసలు ఉండనంటే ఉండనంటుంది. వర్షం పడేటప్పుడు నేనైతే అసలు వీడియో తీయలేకపోయాను. ఇక్కడైతే చక్కగా అమ్మవార్లకి ఉత్సవమూర్తులకి పూజలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఆయన చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. సో మీరు ఎప్పుడైనా శివపార్వతుల కళ్యాణం చేయించారా, లేకపోతే కనీసం వెళ్ళి చూసారా మాకులాగా అనేది చెప్పడం మర్చిపోవద్దు. పైగా కార్తీక మాసంలో అంటే నాకైతే అసలు చాలా మంచిగా చాలా పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి. ఇవన్నీ చూస్తున్నప్పుడు ఏమన్నా ఇలా నాకు దేవుడి పూజలన్నా ఇవన్నీ భలే ఇష్టం.
ఓం తేన బద్ధో బలిరాజానవేంద్రో మనాసమః తేనెత్తాంతరిబద్ధాని బదులుగా పంచదయజ్ఞోపవీత ధారణ జరుగుతుంది. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం వస్త్రాభరణాలని సమర్పణ చేసినారు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం ఓం ఓం
నేను రాగా పెట్టడానికి కారణం ఏంటి అంటే మీరు కూడా కళ్యాణంలో వాళ్ళు ఏం చెప్తున్నారు ఏంటి అనేది వినాలనేదే నా ఉద్దేశం. సో అది ఎలా అనిపించింది, పైగా కార్తీక మాసంలో shivakalyanam మీరు నాతో పాటు మీరు కూడా చూస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఆనందిస్తారని నేను ఫీల్ అవుతున్నాను. ఈ పిల్లలు మాత్రం ఉన్న చోటే ఉండట్లేదు అసలు. నా కెమెరా భలే ఉంది కదా, చక్కగా దూరంగా కూర్చున్నా సరే జూమ్ ఇన్ జూమ్ అవుట్ చేసి అయితే చూపిస్తున్నా. ఇక్కడ పూజారి గారు చాలా మంచిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ కళ్యాణం చేశారు.
తాగినా నేను వివాహం చేసుకునేటువంటి
సో ఇక్కడ అడ్డుతెర ఉంటుంది కదా, అది కూడా పెట్టి ఏం చెప్పారంటే అదివరకు రోజుల్లో కరెక్ట్గా పెళ్లి ముహూర్తంలో జీలకర్ర బెల్లం పెట్టుకున్నాకే చూసుకునేవాళ్ళు. ఆ టైంలో మధ్యలో ఎవరిని రానికుండా మీరే భార్యాభర్తలే కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకోవాలి, అదే వరి చూపులు కలిసిన శుభవేళ. ఇప్పుడు అలా లేదు అని అయితే చెప్పారు. అది కూడా నిజమే. సో అందరం అలసిపోయాం కదా అని చెప్పేసి సుగంధి వాటర్ అయితే ఇచ్చారు అందరికీ. ఇగో ఈ బుడ్డది కూడా తాగుతానని అలా చూస్తుంది. ఇంక వాళ్ళ అమ్మ అంటుంది తాపిచ్చక్క పర్వాలేదు అని చెప్పేసి. ఇన్ని తాగిందనుకోండి పాపం జలుబు వచ్చేసింది కదా, క్లైమేట్ కూడా బాగోలేదు.
అమ్మవారి చుట్టూ కూడా స్వామివారికి ధారణ చేసేటువంటి మాంగళ్య ద్రవ్యం నమస్కారం చేసుకున్నమ్మా.
మొత్తానికి ఇక్కడ పూజ అంతా అయిపోయింది.
హర నమః పార్వతీపతయే. ఓం
వద్దు వద్దు దీప్తి.
జరుగుతుంది. అందరూ కూడా మాంగళ్య గౌరీ దేవతకి అర్చన జరుగుతూ ఉంటుంది. ఆ యొక్క అర్చనని చూసినా అలానే చేసినా కూడా దీర్ఘ సౌమాంగళ్యత్వాన్ని ప్రసాదించేటువంటి అమ్మవారు ఎవరయ్యా అంటే ఆ యొక్క మాంగళ్య గౌరీ అమ్మవారు అన్నమాట. ఆ యొక్క పూజ జరిగేంత వరకు కూడా అందరూ కూడా మాంగళ్య గౌర్యై నమః అనుకుంటూ ఉండండి. లేకపోతే ఎవరికన్నా శ్లోకం నోటికి వస్తే కనుక సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అనేటువంటి శ్లోకాన్ని కూడా జపం చేస్తూ ఉండండి అందరూ కూడా.
మహాదేవ.
ఓం
మొత్తం అన్నీ ఊడిపోయినాయా? అన్నీ ఊడిపోయినాయా? ఈ వెనక బటన్స్ ఇదే వచ్చింది. అయ్యి ఇప్పుడు డాన్స్ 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 వస్తున్నావా? ఎయ్యి ఇన్ని తీస్తాం డాన్స్.
అక్క పిచ్చి పిచ్చిగా తీసేసా, ఎడిట్ చేసుకో.
పిచ్చి పిచ్చిగా తీసిందమ్మా తిరిగి మళ్ళీ ఎడిట్ చేసుకో. వర్షం అయిపోయిందమ్మా.
స్వామివారి కళ్యాణోత్సవంలో భాగంగా స్వామివార్లు అమ్మవారులే కదండి, మరి బాలికలకు ఎందుకయ్యా అక్షతారోపణ జరిపిస్తున్నారు అని చెప్పేసి సందేహం వస్తుంది. ఎందు గురించి?
అటు అటెందుకు?
చెల్లి కోసమా?
అటు ఎవరున్నారమ్మా?
చెప్పు, పిన్ని అడుగుతుంది కదా. కూర్చోమ్మా అక్కడ.
వస్తున్నావా నానా? అవి నానా రావా? వస్తావా?
ఒకళ్ళే ఉంటారు, ఆయన తీసుకుంటా.
ఒకళ్ళనిచ్చి ఒకళ్ళు తీసుకో అక్క.
రాయవా?
రావా? నువ్వు అటు రావా? రావు.
బాయ్.
బాయ్ అని చెప్పేస్తున్నా.
కాదు, బనానా తిన్నాడని తిడతాడని నైస్ చేస్తున్నాడు.
తెలుసు ఐసులు అన్నీ అయ్యగారు.
అవి ఇంటెలిజెంట్ బాయ్, క్యూటీ బాయ్.
చెప్తే స్మైల్ ఇస్తా హాయ్ అనుకుంటాను.
మా అబ్బాయికి వేయలేదంట, మీరు చూడండి.
ఏది మరీ చేస్తున్నారు.
అది
నన్ను అందరూ పెద్దోళ్ళకేసి తర్వాత.
మొత్తానికి కళ్యాణం అయిపోయింది. వెంటనే భోజనాలు కూడా పెట్టారు. తలంబ్రాలు అందరూ పోశారు. నన్ను పోయినవ్వలేదు హవి, ఆకలి అన్నము పులిహోర పులిహోర అని గొడవ గొడవ చేశాడు. ఫస్ట్ ఫస్ట్ నేను వెళ్ళి భోజనం అయితే తినేసాం. భోజనాలన్నీ తినేసిన తర్వాత ఇంకా ప్రశాంతంగా వచ్చి ఇక్కడ కొన్ని ఫోటోలు, వీడియోలు, దేవుడికి నమస్కారం చేసుకున్నాం. సో ఫ్యామిలీ అందరం కలిసి ఇట్లా సరదాగా పిల్లలందరూ కలిస్తే బాగుంటుంది. భోజనాల టైంలో వర్షం లేదు, మధ్యలోనే ఆగిపోయింది. దాని తర్వాత మళ్ళీ ఇక్కడ మేము భోజనాలు చేసేసి ఇక్కడ కాసేపు ఉన్న టైంలో వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ తలంబ్రాలు పోసారు కదా, అవైతే ఇంటికి తీసుకెళ్ళి అందరి మీద అక్షంతలు వేస్తే మంచిది అంటే ఇద్దరు మూటలు కట్టుకుంటారు చూడండి. మా అత్తయ్య మా చిన్నత్తయ్య చూపిస్తున్నారనమాట మా అబ్బాయికి మా ఆయనకి అని చెప్పేసి భలే ముద్దుగా అనిపించింది. ఇంక ఇక్కడ నుంచి కొంచెం లైట్గా వర్షం పడుతున్నా సరే నేను గొడుగు తెమ్మంటే వద్దు, నిన్న తీసుకొస్తే వర్షం రాలేదని చెప్పి ఒప్పుకుంటూ వచ్చా. సో ఈరోజు అయితే చినుకులు పడుతున్నాయి. ఇంకా ఆటోల కోసం వెయిట్ చేస్తున్నాం. ర్యాపిడో కూడా చాలా కాస్టే చూపిస్తుంది ఇక్కడ నుంచి ఇంటికి. ఇంకా దీనికంటే నార్మల్గా మాట్లాడుకొని వెళ్ళడమే బెటర్. పైగా మేము ఇప్పుడు నలుగురు ఉన్నాం. ర్యాపిడో ఏంటంటే ముగ్గురికి ఛార్జ్ చేస్తుంది, మళ్ళీ ఎక్స్ట్రా ఎక్కితే ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తుంది. అదే నార్మల్గా అయితే మాట్లాడేసుకుంటే డైరెక్ట్గా వెళ్ళిపోతాం, మధ్యలో వీళ్ళని డ్రాప్ చేసేసి మేము వెళ్ళిపోతాం కదా అని చెప్పేసి అయితే నియర్లీ ఒక టెన్ మినిట్స్ దాకా వెయిట్ చేసాం. పిల్లలు ఉన్నారు కాబట్టి మేము షటర్ కింద నుంచున్నాము, ఇద్దరు పిల్లల్ని ఎత్తుకొని నేను మా తోడుకోళ్ళు. మా అత్తయ్య మా చిన్న అత్తయ్య ఏమో ఆటోల కోసం వెయిట్ చేస్తున్నారు. అది ఎక్కాలన్నా కూడా కొంచెం భయం వేస్తుంది కదా, అందుకని కూడా ఎక్కట్లేదు. ఇంతకీ నాకు అర్థం కాలేదు అక్కడ నుంచి ఇక్కడ ఈ వీడియో ఎందుకు వచ్చిందో, అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు అప్లోడ్ చేసినట్టున్నా నేను. సో ఇక్కడ చూడండి వీడియోకి హాయ్ చెప్తున్నాడు. ఇక్కడ మేము ఫోటోలు దిగడం కోసం నుంచుని కొన్ని స్టిల్స్ అయితే ఇస్తున్నాం. నా శారీ భలే ఉంది కదా, నాకైతే బాగా నచ్చింది. ఎన్ని సంవత్సరాలు అయిందో ఈ శారీ కట్టుకోక. మా అమ్మమ్మ ఇప్పుడు లేదు, మా అమ్మమ్మ ఉంటే బాగుండేది. చాలాసార్లు ఫీల్ అవుతాను. ఉన్నప్పుడు ఎవరి విలువ తెలియదు కదా, లేనప్పుడు బాధపడితే రాదు. చాలా మిస్ అవుతాను అందరినీ కూడా. మా అమ్మమ్మ అయితే మరీను మిస్ అవుతా, చాలా గారాబంగా మంచిగా చూసుకునేది, నాకే అప్పుడు తెలియలేదు. సో మొత్తానికి ఆటో మాట్లాడేసుకొని ఇప్పుడైతే మేము స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాం. ఈ హవి గారు ఆటోలోనే అలా కాసేపు కూర్చొని కూర్చొని ఆడి వాళ్ళు దిగిపోయిన తర్వాత నిద్ర కూడా పోయాడు. అలానే అక్కడే మాకు టూ ఓ క్లాక్ దాకా అయిపోయింది. సో శారీస్ అన్నీ కూడా తడిసిపోయినాయి. ఎండేమో ఎండ రావట్లేదు, ఏం చేయాలో ఏంటో అర్థం కావట్లేదు. మొత్తానికి shivakalyanam చూసేసాం, చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈరోజు ఒక విచిత్రమైన విషయం కూడా జరిగింది సాయంత్రం. సో ఇక్కడ వరకు చూసారు కదా, మరి లైక్ చేశారా, కామెంట్ చేశారా లేదా? shivakalyanam చూసారు కదా, మీకు ఎలా అనిపించింది, మీరు హ్యాపీగా ఫీల్ అయ్యారా? చెప్పడం మర్చిపోవద్దు. హవి మొహమంతా గీరేశాడు, అసలు ఆడేశాడు, తెగ ఆడి గందరగోళం చేసి మొహమంతా గీరేసి గందరగోళం చేశాడు అసలు నన్ను. సో ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాం మేము.
ఇప్పుడు త్రీ ఓ క్లాక్ దాకా అవుతుంది, ఇంటికి ఇప్పుడే వచ్చాము. బయట అయితే వర్షం పడి మార్నింగ్ బట్టలన్నీ ఆరేసాం కదా, అవైతే ఫుల్గా తడిచిపోయినాయి. హవి ఇదిగోండి ఇది మొత్తం గీరేశాడు, ఆటోలోనే పడుకుని పోయాడు. ఇప్పుడు నిద్రపుచ్చేసాను. ఇంకా నాకు ఒక వాయిస్ అదే ఒక వీడియో అయితే రికార్డ్ చేద్దామని ఇలాగే ఉండిపోయా, లేకపోతే ఇంకా ఇల్లు అయితే గందరగోళంగా ఉంది. ఒకసారి నా బెడ్ చూపిస్తా, దడుచుకోవద్దు మరి. అదిగో అవన్నీ మడతేసిన బట్టలు, అవన్నీ
చల్లగా ఉన్నాయని మడతేయకుండా పెట్టిన బట్టలు, మళ్ళీ బయట ఆరుతున్న బట్టలు. ఈ బెడ్ ప్రస్తుతానికి వాడట్లేదు కాబట్టి బెడ్ని స్టోర్ రూమ్ చేసేసాం. మామూలుగా అయితే ఇక్కడ కదా, సో ఇక్కడ కూడా అలాగే ఉందిలే. సో అట్లా ఉందన్నమాట. ఇల్లు అయితే గందరగోళంగా ఉంది. సో గౌరమ్మ సంబరాలు అయిపోతే ప్రశాంతంగా సర్దుకోవచ్చు, అటు ఇటు తిరుగుతూ ఉన్నామని కూడా. పైగా ఎండలు కూడా లేకపోవడం వల్ల కూడా ఇలా అయితే అవుతుంది. సో karthikamasam లో శివయ్య దర్శనం, శివయ్య కళ్యాణం మంచిగా చేసుకొని చూసుకొని వచ్చాం. అండ్ చెప్పాను కదా, ఇది మా అమ్మమ్మ నాకు మెట్ల పిల్లల మీద పెట్టిన శారీ. దీని మీద బ్లౌజ్ చూపిస్తాను అన్నాను కదా, చూపిస్తాను. నాకు ఈ శారీ అంటే భలే ఇష్టం. నేను అప్పుడే కావాలి అని అడిగి మరీ కొనిపించుకున్న శారీ ఇది. భలే ఉండిద్ది కట్టుకుంటే ఎక్కడికైనా కానీ. ఇదొకటను పెళ్లి కూతురు చేసి ఇంకో చీర పెట్టింది మా అమ్మమ్మ, గ్రీన్ కలరు, అది కూడా బాగుండిద్ది. అది అమ్మోళ్ళ ఇంట్లో ఉంది, నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తా. దాని మీద బ్లౌజ్ కూడా భలే వెరైటీ మోడల్. అవన్నీ పాతకాలం మోడల్స్ కదా, ఇప్పుడు వాళ్ళకి నచ్చవు. సో అదనమాట. ఇప్పుడు ఏడుంపావు అయ్యింది. రోజు ఈ పాటికి నేను గుడికి వెళ్ళిపోయేదాన్ని. ఈరోజు బాగా లేట్ అయ్యింది, ఎందుకంటే ఆర్డర్ వచ్చింది అనమాట. ఏం మెసేజ్ వచ్చింది? నేను ఎప్పుడు ఎవరో ఒకరు తేడానికి వెళ్తున్నాను. అవి మీ నాన్ని మీ తాతని అందరిని తెస్తా. బాయ్ నానా. సో మొత్తానికి మళ్ళీ ఏంటక్క గ్రీన్ శారీ కట్టే ఎన్నిసార్లు కడతావు అని అనుకోవద్దు. నాకు ఇదే కనిపించింది, ఇదే కొంచెం ఈజీగా కట్టేసుకోవచ్చు అని ఇట్లా సింపుల్గా రెడీ అయిపోయా. అత్తయ్య చేసిన నెక్ సెట్, అలాగే అత్తయ్య చేసిన బ్యాంగిల్స్ వేసేసుకున్నా, గ్రీన్ కలర్ ఇయర్ రింగ్స్ పెట్టేసుకున్నా. నాకు నైట్ టైంలో ఏంటంటే జర్నీ చేయాలంటే కొంచెం భయం. సో దీప్తి వస్తానని చెప్పింది కదా, ఇంకా స్టార్ట్ అయితే వెళ్తున్నా. మధ్యలో దీప్తి కూడా ఎక్కిద్ది, దీప్తి నేను కలిసి అయితే దర్శనానికి వెళ్తాం. సో కొన్ని బ్యాంగిల్ ఆర్డర్స్ రావడం వల్ల ఫస్ట్ బ్యాంగిల్స్ ఆర్డర్స్ వచ్చిందనమాట. ఈరోజు గాజుల అలంకారం అమ్మవారిది. బ్యాంగిల్ ఆర్డర్స్తో మాట్లాడి మాట్లాడి చాలా టైం అయిపోయింది. దాని తర్వాత నేను ఇంట్లో పని చేసుకొని వంట చేసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళేసరికి అయితే చాలా సెవెన్ థర్టీ పైన అయిపోయింది. మళ్ళీ ఎప్పుడు రిటర్న్ అవుతామేమో తెలీదు. పైగా ఇక్కడికి వెళ్ళినాక వాళ్ళు ఏమన్నారంటే వైట్ శారీ అయితే కావాలి, వైట్ శారీ తేలేదన్నారు. ఇక మామయ్య లేరు, మా ఆయన లేరు, ఎవరు లేరు కదా అని నేను లైట్ తీసుకున్నా. సో అందరూ సారీ కదా అని చెప్పేసి చాలా రకాల స్వీట్లు అయితే ఎవరికి తోచినంత వరకు వాళ్ళు స్వీట్స్ అయితే తీసుకొచ్చి పెట్టేశారు. సో వైట్ శారీ ఖచ్చితంగా కావాలి అంటే ఇంకా మా ఆయనతో ఫోన్పే చేయించుకొని కిందకి వెళ్ళి ఇంకో చాలా శారీస్ చూసాము. కొన్ని పెద్ద తరహా శారీస్ ఉన్నాయి, ఈసారి కొంచెం ఫ్యాన్సీగా చూద్దామని చెప్పేసి వైట్లో ఎన్ని రకాల వైట్లు ఉంటే అన్ని రకాల వైట్లు అయితే తీపిచ్చాం. సో మొత్తానికి ఫైనల్గా నేను ఏ why eight colour sari తీసుకున్నాను కూడా చెప్తాను. మా చెల్లి ఏం చేసిందంటే శ్రీనివాస్ మహల్ దగ్గర నుంచి గుడి దాకా నడిపించేసింది, రిటర్న్లో కూడా నడిపించేసింది. దానివల్ల మేము ఇంటికి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇది మళ్ళీ ఇప్పుడు నేను ఇక్కడ షాపింగ్ చేసుకొని పైకి వెళ్ళి అమ్మవారికి అయితే ఇవ్వాలి. సో ఇవాళ నైట్ అమ్మవారి దగ్గర తెల్ల చీర నిద్ర చేస్తే రేపు సాయంత్రం ఊరేగింపులో ఈ శారీ కట్టుకోవాలి. సో రేపు మార్నింగ్ మనం పూజకి వెళ్తాం కదా, అప్పుడు మనకి ఈ శారీ ఇచ్చేస్తారు. ఈవినింగ్ మనం రెడీ అయిపోయి వెళ్ళిపోవాలన్నమాట వైట్ శారీలో. మొత్తానికి ఈ ట్రిప్పులో వైట్ శారీలు నేను రెండు కొనేసాను.
వైట్ శారీలు పూజలకి పునస్కారాలకి బాగానే ఉంటాయిలేండి, మంచిదే. నాకు వైట్ శారీస్ అన్నా అట్లా బాగుంటాయి, అకేషనల్గా బాగుంటాయి. వైట్ కలర్ ఎందుకో నాకు నచ్చిద్ది, బ్లాక్ కూడా నచ్చిద్ది, కానీ పూజలకు పనికిరాదు, అందుకని ఇంకా తీసుకోలేం కదా. మొత్తానికి ఒక వైట్ శారీ తీసుకొని గుళ్ళో అయితే ఇచ్చేసి ఇంకా ప్రసాదాలు పంచుతూ తీసేసుకొని మా ప్రసాదం కూడా అక్కడ ఇచ్చేసి
ఎప్పుడు వీడియో తీయాలి, ఎప్పుడు తీస్తున్నాను. లోపల తీస్తానంటే తర్వాత అంది, ఇంకెప్పుడు తర్వాత, మనం ఒక్కళ్ళమే వచ్చాం, మగ లేరు కదా, భయం వేసిద్ది.
తర్వాత నాన్న.
నువ్వు కాదు చందు, భయం నాకు నైట్ అయిపోతే ఏంటో ఒక రకమైన భయం వచ్చిద్ది. వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి.
సో ఇంకా స్టార్ట్ అయ్యి అయితే మళ్ళీ చెల్లి ఏమనిందంటే నడుచుకుంటూ వెళ్ళిపోదాం లెక్క, పూలు తీసుకుందాం, ఇంకా ఆవు పాలు ప్యాకెట్ తీసుకుందాం, రేపు నాగుల చవితి కదా అని చెప్పేసి స్టార్ట్ అయ్యి ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. పైగా నడుచుకునే వాళ్ళు తోడున్నప్పుడు నడవచ్చు, ఏం బాధలేదులేండి. నడిచే వాళ్ళు లేకపోతేనే కష్టంగానే నడిచే టైం ఉంది. కాకపోతే నాకేంటంటే నైట్ అయిపోతుంది కదా, మళ్ళీ నేను ఒక్కదాన్ని వెళ్ళని, నాకు చాలా భయము నైట్ టైంలో. ఎందుకో ఎందుకంటే చాలా న్యూస్లు చూస్తూ ఉంటాం, మేము వెళ్ళేదారి కొంచెం బాగుండదు ఒక చోట కొంచెం, సో అందుకని కూడా కొంచెం భయంగా ఉంది. మామయ్య కూడా ఊర్లో లేరు, ఎవ్వరు లేరు, ఆడాలమే ఉన్నాము, ఏంట్రా బాబు అని చెప్పి కొంచెం భయం వేస్తుంది. అప్పటికే భయం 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 అంటానే ఉన్నా. ఇంకా పూల కోసం వెతుకుతూ ఉన్నాము, పూలు అసలు లేవు, ఎక్కడా లేవు. చాలా దూరం వెళ్ళిన తర్వాత పూలు కనిపించినాయి, కానీ మూర పూలు అరవై రూపాయలు చెప్పారు, ఇంకంతే తుస్సుమని అయిపోయింది. ఎందుకంటే కేజీ పూలే ఎన్నో వేల వేలు ఉన్నాయి, మేము కొనమన్నారు. ఆ పిల్లేమో మా చెల్లేమో పూలు కావాల్సిందే అంటుంది, ఇంకప్పుడు మనం ఆ కాస్ట్కి తీసుకోవాల్సిందే అన్న. మొత్తానికి నేను దిశ యాప్లో అయితే ఎస్ఓఎస్ ఆన్ చేసి పెట్టుకున్న ఎమర్జెన్సీ కాల్ కోసం అని చెప్పేసి, కానీ ఏం ఇబ్బంది లేకుండా ఇంటికైతే వచ్చేసాం. మా మామయ్య కూడా వచ్చేసారు. మా మామయ్య రాగానే హవి చూడండి ఏం చేస్తున్నాడు. అసలు అలా ఆన్ చేశాను లేదు, రెండు నెంబర్స్ నుండి కాల్స్ వచ్చేసినాయి ఏపీ పోలీస్ కంట్రోల్ రూమ్ నుంచి. చాలా సేఫ్టీ అండి ఇలాంటి టైంలో అది ఉండాలి మన దగ్గర.
క్లిక్ చేస్తాను ఏదో నాకు
కాల్ వచ్చింది ఏమన్నా ఎమర్జెన్సీ అని చెప్పి Disha app I mean Shakti app install చేసి యూజ్ చేసుకోండి.
సంచిని మొత్తం బార్లిస్తున్నాడు, తెల్లగా ఉందా సంచి చక్కగా. ఓ నాయన అందులో ఏమున్నాయో ఏందో. ట్యాబ్లెట్లు అంటే వేసుకోండి. సంచి తీసాడు. పొద్దున అనంగా ట్యాబ్లెట్లు వేయట్లేదు, బాటిల్ కూడా ఆ వాటర్ కూడా దొరికినాయి. ఇప్పుడు వాటరు వెళ్ళిపోతున్నాడు అక్కడికి ఇప్పుడు కూర్చోడానికి. ఏనానా అన్నం కూడా తిన్నివా తాతని? అన్నం తిన్నాక కదా ట్యాబ్లెట్ వేసుకునేది, ఇక్కడే కూర్చొని వేసుకోవాలా, హాల్లో కూర్చొని వేసుకోకూడదా ట్యాబ్లెట్లు? అరే ఏంది అన్నం తినమని ముందు.
దా దా వేసుకుంటుందా.
అన్నం వద్దా?
నా మనోడు వద్దు అంటున్నాడు.
అన్నం వద్దంట మా అబ్బాయి చెప్తున్నాడు.
నా మనోడు వద్దన్నాడు. ఇస్తా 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 ఇస్తా.
అవి ఆగు ఆగమ్మా.
ఉన్న వాచి పెట్టుకున్నా, గుంటూరులో టిఫిన్ చేసా, అర్జెంటే లేదు.
వాచి పెట్టుకున్నాడులే తాత. నువ్వు వాచ్ పెట్టుకోలేదు అవ్వానా? ఏడుంది నాయన వాచి నీది? దా పెడతారా నానా.
మొత్తానికి మామయ్య వచ్చేసరికి కూడా టెన్ ఓ క్లాక్ అయిపోయింది. చూసారు కదా హవి ఎలా చేస్తున్నాడు. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నా. బ్యాంగిల్స్ ఆర్డర్ అయితే వచ్చింది. ఇంకా అత్తయ్య అయితే థ్రెడ్స్ చుట్టడం స్టార్ట్ చేశారు. పాపం అత్తయ్య పని అయిపోతుంది రోజు హవిని చూడలేక.
తాతయ్య ఇప్పుడు మందులు వేయించుకోవడానికి పట్టుకోవాలి, నీకు మందుల టైం అయింది.
అయిపోయింది.
మందులు వేసుకుంటావా?
వేసాడుగా.
ఏనానా తాతకు కాదు నీకు. ఆ మరి ఎవరికి?
తాతకి తాత గట్టిగా పట్టుకుని తాతని గట్టిగా పట్టుకుని
నానమ్మకా, తాతకా, అమ్మకా? నానమ్మేమో ఆర్డర్ వచ్చింది, బిజీ బిజీగా బ్యాంగిల్స్ రెడీ చేస్తుంది. అమ్మకా? నాకొద్దులే, నువ్వే వేసుకో. నువ్వు ఎలాగో మాట వింటలేదు నా మాట అసలు వేయడమే. వింటావా? వినడంట. వింటావా తల్లి? ఎంతసేపు? కాసేపా? బువ్వా తాగు, అదిగో బాటిల్ తాగు.
సో హవితోటి అట్లా ఉంటుంది. ఇంకా నేను వెళ్ళి వచ్చేసరికి చాలా టైం అయిపోయింది. ఇంకా నడుచుకుంటూ రావడం, షాపింగ్ చేయడం, మళ్ళీ అక్కడికి వెళ్ళడం. సో రేపటితో లాస్ట్ అనమాట. రేపటి వీడియో అయితే చాలా బాగుంటుంది. పైగా మా పెళ్లి రోజు వ్లాగ్ కూడా రేపే వచ్చేసింది. సో మీరు అందరూ చాలా మంచిగా విష్ చేశారు, అందరికీ కూడా చాలా thanks అండి. Thank you.
దానికి ఇప్పుడు టైం టెన్ ఓ క్లాక్ అయ్యింది. ఇదిగోండి అత్తయ్య చేశారు ఈ బ్యాంగిల్స్, బాగున్నాయి కదా, నాకు ఇచ్చేసారు అనమాట. సో అత్తయ్య చేసే కొన్ని కొన్ని బ్యాంగిల్స్ మంచి మంచి అన్నీ తీసుకుంటాను ఫ్రీ ఫ్రీగా. సో ఈ నెక్ సెట్ కూడా ఆల్రెడీ మీరు చూసున్నారు కదా. ఈ రోజు అయితే ఇలాగే వెళ్ళాను, ఇది ఇది వేసుకున్నా, ఈ బ్యాంగిల్స్ వేసుకున్నా. ఇంట్లో ఇలా చేసేవాళ్ళు ఉంటే మంచిగా రోజుకో మోడల్ వేసేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ కూడా చేయించుకోవాలనుకుంటున్నా, ప్రస్తుతానికైతే నార్మల్లీ పెట్టుకున్నా. ఇంకా మనము థ్రెడ్ బ్యాంగిల్స్ బిజినెస్ వల్ల మామూలు పెట్టుకోకూడదు అన్న అలాంటివి పెట్టుకొని వెళ్ళాలన్నమాట. అప్పుడు మనం కొంచెం డిఫరెంట్గా కనిపిస్తాం కదా, నాకు అలా ఇష్టము. సో అదనమాట. ఇంతే వీడియో నచ్చింది అనుకుంటున్నా. సో వ్లాగ్ అయితే ఎండ్ చేసిన. రేపు మార్నింగ్ మా వారు వస్తున్నారు. రేపు మాది పెళ్లి రోజు అనమాట. అందరు విష్ చేసేయండి. ఆల్రెడీ చేసేసి ఉంటారు, ఈ వ్లాగ్ లేట్గా పెడతాను కాబట్టి. చాలా thanks.